బ్యాంకు మేనేజర్ని తీసుకువచ్చి రోహిణి బండారాన్ని సాక్ష్యాలతో సహా బయటపెట్టిన శివ. నిజంగానే శివ రోహిణి బండారాన్ని బయటపెట్టాడా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సుశీల అయితే అంటూ ఉంటుంది మనోజ్తో, నువ్వు వ్యాపారం పెట్టడం చాలా ఆనందంగా ఉందిరా అని అంటూ ఉంటే అప్పుడే పక్కనే ఉన్న మౌనిక అయితే, అవునన్నయ్య, ఇన్ని రోజులు ఖాళీగా ఉన్నావు, ఇప్పుడు నువ్వు ఒక బిజినెస్ మ్యాన్వి అవుతున్నావు, చాలా సంతోషంగా ఉంది. నాన్న నీ గురించే దిగులు పడుతూ ఉంటారు, నీకు ఉద్యోగం లేదని ఎలా బ్రతుకుతావని ప్రతి క్షణం కూడా నాన్న ఆలోచిస్తూనే ఉంటారు. మొత్తానికి ఒక ఫర్నిచర్ షాపు పెట్టి నిజంగానే నువ్వు గ్రేట్ అనిపించుకున్నావు అని మౌనిక అంటూ ఉంటుంది. అప్పుడే పక్కనే ఉన్న సంజయ్ అయితే, అవును, మీ దగ్గర ఫర్నిచర్ షాపు కొనేంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతూ ఉంటాడు సంజయ్. అప్పుడే ప్రభావతి అయితే, ఇంకెక్కడి నుంచి బాబు, రోహిణి వాళ్ళ నాన్న ఉన్నారు కదా, వాళ్ళ నాన్నే డబ్బులు పంపించారు 25 లక్షలు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక సుశీల అయితే, ఏంటి ఈ రోహిణి వాళ్ళ నాన్న 25 లక్షలు పంపించాడా, జైల్లో ఉన్నాడు కదా అతను అని అంటూ ఉంటుంది సుశీల. అవునన్నయ్య, జైల్లో ఉన్న అతను మీకు డబ్బులు పంపించడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది మౌనిక కూడా. అప్పుడే బాలు అయితే, ప్రతి ఒక్కరికి కూడా ఇదే అనుమానం, ఎవరైనా రోహిణి వాళ్ళ నాన్న డబ్బులు ఇచ్చాడంటే చాలు అతను జైల్లో ఉన్నాడు కదా, ఆ 25 లక్షలు ఎలా పంపించాడని అనేవాళ్లే అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక సుశీల అయితే, ఏమో నాకు అనుమానంగానే ఉంది, కూతురు పెళ్ళికి అని కూడా కనీసం 1,00,000 రూపాయలు కూడా పంపించని రోహిణి వాళ్ళ నాన్న ఇప్పుడు ఒక్కసారే జైల్లో ఉండి 25 లక్షలు ఎలా పంపించాడు అని అంటూ ఉంటుంది సుశీల కూడా. ఇదేదో నాకు అనుమానంగానే ఉంది అని అనడంతో, ఏంటత్తయ్య ఇదంతా, ఆయన పంపించినంతసేపు ఏమో పంపించలేదన్నారు, ఇప్పుడు పంపిస్తే అసలు పంపించాడా లేదని అనుమానం పడుతున్నారు, ఇది నాకు అవమానంగా ఉంది అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రోహిణి అయితే. అప్పుడే మనోజ్ కూడా ఏం మాట్లాడకుండా తడబడుతూ లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక బాలు మీనాతో, చూసావా వీళ్ళిద్దరూ ఆ డబ్బులు అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అర్థం కావడం లేదు, మొత్తానికి ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారు అని మీనాతో బాలు అంటూ ఉంటాడు. మనకెందుకులేండి, అసలు ఆ జోక్యం చేసుకోవడం మనకు అవసరమా అని అంటూ ఉంటుంది మీనా. సరే, మీ అమ్మ వాళ్ళని ఫంక్షన్కి పిలిచావా అని అడుగుతూ ఉంటే, లేదండి అని అంటూ ఉంటుంది మీనా. ముందు అత్తయ్య గారికి ఫోన్ చెయ్యి అని ఫోన్ చేయిస్తాడు బాలు. ఇక ఫోన్ చేసిన తర్వాత, అమ్మా ఎలా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే. ఏంటమ్మా ఈ టైంలో ఫోన్ చేశావు అని అడుగుతూ ఉంటుంది పార్వతి. అప్పుడే బాలు తీసుకొని, ఏం లేదత్తయ్య, సాయంత్రం మా వాళ్ళు పెళ్లి రోజని చిన్న ఫంక్షన్ని అరేంజ్ చేశారు, ఆ ఫంక్షన్కి సుమతిని తీసుకొని రండి అని అంటూ బాలు అయితే చెప్తాడు. సరే బాబు, చాలా సంతోషం, వస్తాము అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే పార్వతి ఫోను పెట్టేశాక, ఏంటమ్మా ఎవరు ఫోన్ చేశారు అని సుమతి అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక పార్వతి అయితే, బావ ఫోన్ చేశాడమ్మా, సాయంత్రం వాళ్ళ పెళ్లి రోజు ఫంక్షను చాలా చిన్నది గ్రాండ్గా చేస్తారని అంటున్నాడు, రమ్మని పిలిచాడు అని పార్వతి అనగానే అప్పుడే సుమతి అయితే, అక్క వాళ్ళ పెళ్లి రోజుకని బట్టలు పెట్టడానికి నువ్వు వెళ్తే అక్కడ నిన్ను ఎంత అవమానించారో, నిన్ను అవమానిస్తే అక్క తట్టుకోలేకపోతుంది, కానీ ఆ ప్రభావతి నోటికి మనం తాళం వేయలేము, ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. ఇప్పుడు వెళ్ళి 10 మందిలో మనం అవమానం పడడం కన్నా ఇక్కడే ఇంట్లోనే ఉండి అక్క బావని ఆశీర్వదించమ్మా సరిపోతుంది అని అంటూ ఉంటుంది సుమతి. అప్పుడే ఇక శివ అయితే వస్తాడు. అమ్మకి అక్కడ ఎటువంటి అవమానం జరిగింది, మీరిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారో చెప్పండి. నువ్వు అక్కకి అతనికి బట్టలు తీసుకువెళ్ళినప్పుడు వాళ్ళు నిన్నేమన్నా అన్నారా చెప్పమ్మా అని అడుగుతూ ఉంటే కోపంగా శివ, నీకు చెప్పాల్సిన అవసరం ఏమి ఉందిరా, నేను చెప్పను అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. నువ్వు చెప్పకపోతే నా మీదొట్టే, అక్కడ ఏదో గొడవ జరిగింది అని శివ అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక శివ అడగడంతో అంటూ ఉంటుంది పార్వతి అయితే, ఆ రోహిణి వాళ్ళ నాన్న 25 లక్షలు పంపించితే వాళ్ళు బిజినెస్ మొదలు పెట్టుకుంటున్నారు, జైల్లో ఉన్న అతను 25 లక్షలు ఎలా పంపిస్తున్నాడు అని నేను అన్నాను. ఇంట్లో గుట్టంతా కూడా పుట్టింటికి మోసుకెళ్తున్నావా అంటూ ప్రభావతి మీ అక్కని తిట్టింది. తరువాత వెళ్ళిన దాన్ని ఊరికే ఉండకుండా చివర్లో వచ్చేటప్పుడు నేను మాత్రం ఆ పూజ చేస్తే ఖచ్చితంగా మీ నాన్న జైలు నుంచి వస్తాడని నేను రోహిణి మంచి కోరే సలహా ఇచ్చాను. కానీ వాళ్ళది తప్పుగా భావించి వచ్చామా వెళ్ళామా, వచ్చిన పని చూసుకున్నామా లేదా అని ఆలోచించుకో, స్థాయి మర్చిపోయి మాట్లాడుకో, చనువిచ్చాం కదా అని చంకనెక్కకు అంటూ ప్రభావతి నన్ను అవమానించింది అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది పార్వతి అయితే. ఆవిడికి ఎంత పొగరు, ఎప్పటికప్పుడు ఏదో ఒకటి మనల్ని హేళన చేస్తూనే ఉంటుంది. మనం వెళ్ళినప్పుడే ఇంతలా అవమానిస్తూ ఉంటే రోజు అక్క ఇంట్లో ఎన్ని అవమానాలు మాటలు పడుతుందో ఒక్కసారి ఆలోచించమ్మా. ఆ ఇంట్లో అక్క నరకం అనుభవిస్తుంది, అయినా సరే నీతో చెప్పకుండా తను బాధపడుతుంది తప్ప మన దగ్గరికి రావడం లేదు. ఇప్పటికైనా అక్కని ఇంటికి వచ్చామని చెప్పు అని అంటూ ఉంటాడు శివ అయితే. రే శివ, నువ్వు అనుకున్నట్టు మీనా ఆవిడ చేత మాటలు పడుండొచ్చు, కానీ మీ బావ బాలు మీ అక్కని చాలా బాగా చూసుకుంటాడు, అలాంటప్పుడు అదెందుకు వస్తుందిరా అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. వాడు ఎలాంటి వాడో నీకు తెలీదమ్మా, కావాలని ఇదంతా చేస్తున్నాడు అని అంటూ ఉంటాడు శివ. రే బావని పట్టుకుని వాడు వీడు అంటావు అని అనగానే, ఎప్పుడైతే నా చెయ్యి విరిచేసి నా స్నేహితుణ్ణి కొట్టాడో అప్పుడే బావ అనే గౌరవం అతని మీద పోయింది అని శివ అంటూ ఉంటాడు. ఒక రౌడీ కోసం నువ్వింతలా తాపత్రయం పడుతున్నావేంట్రా, ఎప్పుడు ఆ గుణ అనే దెయ్యం నిన్ను విడిచి వెళ్ళిపోతుంది అని సుమతి అంటూ ఉంటుంది. నువ్వు చిన్నపిల్లవి, నీకేం తెలీదులే, ఆగు అని అంటూ ఉంటాడు శివ. తర్వాత శివకి ఫోన్ అయితే వస్తుంది. శివకి ఫోను రావడంతో అప్పుడే ఇక శివ అయితే వెళ్తాడు, పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. ఇంతలో ఇక గుణ అయితే శివని చూసి, ఏంటి శివ అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదన్నా, మా అక్క ఆ బాలుగాడి ఇంట్లో నరకు అనుభవిస్తుంది. ప్రతిరోజు ఏదో ఒక మాటలతో మా అక్కని చిత్రవద చేస్తూనే ఉంటుంది. ఆ బాలు వాళ్ళమ్మ మా అక్కని ఆ నరకు నుంచి ఎలా బయటపడేయాలో తెలియడం లేదు. ఈరోజు మా అక్క వాళ్ళ పెళ్లి రోజు, ఆ ఇంట్లో వాళ్ళు సంతోషంగా ఉండాలి. కానీ మా అక్క పని మనిషిలాగా పని చేస్తూనే ఉంటుంది. పైగా నీ దగ్గర రోహిణి అప్పు తీసుకుంది 2 లక్షలు, తర్వాత వచ్చి మళ్ళీ 2 లక్షలు, మొత్తం 4 లక్షలు అప్పు తీసుకుంది. కానీ ఇప్పుడు వాళ్ళ నాన్న 25 లక్షలు పంపించాడట. 25 లక్షలు పంపించడంతో ఒక ఫర్నిచర్ షాపు పెట్టుకోవాలని ప్లాన్ చేస్తున్నారని మా అమ్మ చెప్పింది అని అంటూ ఉంటాడు శివ అయితే. ఏంటి 25 లక్షలు పంపించాడా వాళ్ళ నాన్న? వాళ్ళ నాన్నకి అంత రేంజే ఉంటే తను మన దగ్గర 4 లక్షల అప్పు ఎందుకు చేస్తుంది? ఇదేదో ఆలోచించాల్సిన విషయమే అనుకుంటున్నాను శివ, ఆలోచించు, ఏదో జరుగుతుంది అని అంటూ ఉంటాడు గుణ అయితే. అప్పుడే ఇక శివ అయితే, మనకెందుకులే గుణ, వాళ్ళు వాళ్ళు తేల్చుకుంటారు, ఆ డబ్బు ఎక్కడి నుంచి తీసుకొచ్చారో ఏంటో అవన్నీ రుజువు చేయాల్సిన అవసరం ఏముంది మనకి అని అంటూ ఉంటాడు. మా అక్క సంతోషంగా పెళ్లి రోజు జరుపుకుంటే బాగుంటుంది, అంతే చాలు, ఎటువంటి గొడవలు లేకుండా అని శివ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక శివ అన్న మాటకి నన్ను జైల్లో కూర్చోబెట్టి ఆ బాలు మీనా పెళ్లి రోజు చేసుకుంటున్నారా పెళ్లి రోజు, వాళ్ళ పెళ్లి రోజుని పెటాకులు చెయ్యాలంటే ఆయుధంగా శివనే వాడుకోవాలి. వాళ్ళు అంత సంతోషంగా ఉంటే నేనెందుకు ఓర్చుకుంటానో, నా వల్ల కాదు అని అనుకుంటూ గుణ మనసులో, గుణ ఆ రోహిణి ఏదో మొత్తానికి నాటకం ఆడుతుంది, అసలు వాళ్ళకి 25 లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయో ఏంటో మొత్తం మన వాళ్లతో ఎంక్వైరీ చేయించు, అప్పుడు మీ అమ్మని ఎవరైతే అవమానించారో నిజ నిజాలు బయటపెడితే వాళ్ళే మీ అమ్మ కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతారు అని అంటూ ఉంటాడు గుణ అయితే. అప్పుడు ఇక గుణ అన్న మాటకి నిజమే గుణ, నువ్వు చెప్తుంటే ఇప్పుడు నాకు అర్థమవుతుంది. అసలు ఆ 25 లక్షలు వాళ్ళకి నిజంగానే వాళ్ళ నాన్న పంపించాడు, లేకపోతే ఎవరైనా ఇచ్చారో మొత్తం కనుక్కుంటాను. కనుక్కున్న తర్వాతే అప్పుడు వాళ్ళ సంగతి తేలుస్తాను. మా అమ్మని అవమానించిన వాళ్ళని మా అమ్మకి సారీ చెప్పేలాగా చేస్తాను అని శివ అయితే గుణతో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక గుణ వెళ్ళిపోయాక, బాలు ఈరోజు పెళ్లి రోజు సెలబ్రేషన్స్ జరుపుకుంటావా, ఎలా జరుపుకుంటావో నేను చూస్తాను అని గుణ అయితే అంటూ ఉంటాడు. తర్వాత ఇక గుణ అయితే మనోజ్కి ఫోన్ చేస్తాడు తన స్నేహితుడి చేత. సార్, మీరు అకౌంట్లో ఉన్న డబ్బులు ఎప్పుడు డ్రా చేసుకుంటున్నారు అని అడుగుతూ ఉంటే, అదేంటి నేను డబ్బులు డ్రా చేస్తానని మీకు చెప్పలేదే అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అవునా సార్, సరే మీ ఫోన్కి ఒక ఓటీపీ వస్తుంది, అది చెప్పండి సార్ అని అంటూ ఉంటే ఇక మనోజ్ చదువుకున్నా కూడా తెలివితేటలు లేకుండా బ్యాంకు వాళ్ళే ఫోన్ చేశారనుకొని ఓటీపీ అయితే చెప్పేస్తాడు. అలా ఓటీపీ చెప్పడంతో అప్పుడే ఇంకా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే శివ దగ్గరికి వెళ్తాయి. Thank you sir అంటూ అతను ఫోను పెట్టేస్తాడు. ఫోను పెట్టేసిన తర్వాత రోహిణి అయితే వస్తుంది. ఇక రోహిణి వచ్చి ఏం చేస్తున్నావు మనోజ్ అని అడుగుతూ ఉంటుంది. బ్యాంకు వాళ్ళు ఫోన్ చేశారు, ఎప్పుడు డబ్బులు డ్రా తీసుకుంటున్నారని అడిగారు. డ్రా చేసుకుంటున్నారని. నేను ఇప్పుడేమీ డ్రా చేయను, అవసరం వచ్చినప్పుడే చేస్తాను, తీసుకుంటాను అని చెప్పాను అని అనగానే కొంపదీసి వాళ్ళు ఓటీపీ లాంటిది ఏమన్నా అడిగారా అని అడుగుతూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక కొంపదీసి అంటుందంటే ఓటీపీ చెప్పావా అని అడగడంతో రోహిణి అప్పుడే ఇక మనోజ్ అయితే ఓటీపీ నేనెందుకు చెప్తాను అని అంటూ ఉంటాడు. ఈ మధ్య ఇలాగే ఫోన్ చేసి ఓటీపీలు అయ్యి అడిగి మన అకౌంట్లో డబ్బులన్నీ కూడా తీసేసుకుంటున్నారు అని రోహిణి అంటుంది. అది విని మనోజ్ షాక్ అయిపోతూ ఉంటాడు. సరే కిందకి రా, నేను వెళ్తున్నాను అని రోహిణి అయితే వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే వెంటనే తన అకౌంట్ని చెక్ చేసుకుంటాడు. చెక్ చేసుకున్న తర్వాత మనీ అంతా కూడా ఉంటుంది. అమ్మయ్య, వాళ్ళు ఫేక్ అయి ఉండరు, ఇప్పుడు నా డబ్బులు పోలేదు, వాళ్ళు ఫోన్ చేసి అప్పుడే 10 నిమిషాలు అవుతుంది కదా అని మనోజ్ అయితే అనుకుంటూ ఉంటాడు. తరువాత ఇంకా బ్యాంకుకైతే డీటెయిల్స్ అన్నీ పట్టుకొని శివ అయితే వెళ్తాడు. వెళ్ళిన తరువాత ఇక బ్యాంకు మేనేజర్ని కలుస్తాడు. నేను గుణ అన్న పంపిస్తే వచ్చాను అని అంటూ ఉంటాడు శివ. చెప్పండి, మీకేం కావాలి అని అడుగుతూ ఉంటే, నేను కొన్ని డీటెయిల్స్ ఇస్తాను, వాళ్ళ అకౌంట్లో నుంచి ఈ మధ్యకాలంలో పెద్ద మొత్తంలో డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఏ అకౌంట్ నుంచి వచ్చాయి, అవి కొంచెం చూసి చెప్పండి అని మేనేజర్ని అడుగుతాడు. అప్పుడే ఇక మేనేజర్ అయితే ఆ డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకొని ఇక డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేస్తే ఎక్కడి నుంచి వచ్చాయి, మలేషియా నుంచి వచ్చాయా అని అడుగుతూ ఉంటే, లేదు సార్, కల్పన అనే ఆమె వేసింది, కెనడా నుంచి వచ్చినట్టు చూపిస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని శివ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అసలు ఈ కల్పన ఎవరు, కెనడా నుంచి డబ్బులు వేయడం ఏంటి, ఎంతేసింది సార్ అని అంటూ ఉంటే, ఎంతో 45 లక్షలు ఉన్నాయి తన అకౌంట్లో అని అనగానే 45 లక్షల అని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు శివ. తర్వాత ఇక శివ అయితే బయటికి వచ్చి మీనాకి ఫోన్ చేస్తాడు. మీనాకి ఫోన్ చేసి మనోజ్ని మోసం చేసి డబ్బులు పట్టుకెళ్ళిపోయిన అమ్మాయి పేరేంటక్క అని అడుగుతూ ఉంటాడు. ఆ విషయాలు నీకెందుకురా అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక మనోజ్ అయితే నువ్వు ముందు చెప్పక్క అని అంటూ ఉంటాడు శివ. ఆ అమ్మాయి పేరు కల్పన అని అనగానే అప్పుడే ఇక శివ అయితే ఒక క్లారిటీకి వచ్చేస్తాడు. అంటే ఆ అమ్మాయి డబ్బులు మొత్తం ఇచ్చేసింది, కానీ వీళ్ళు మాత్రం రోహిణి వాళ్ళ నాన్న పంపించాడంటూ నాటకమాడుతున్నారు. నిజంగానే జైలుకి వెళ్ళిన వాడు డబ్బులు ఎలా పంపిస్తాడు? లేదు పంపించడు. ఖచ్చితంగా వీళ్ళు ఈ డబ్బులు వాటాలు మళ్ళీ కథమా ఇద్దరికి ఇవ్వాలని ఆలోచించి ఈ పని చేస్తుంటారు. రే మనోజ్, వస్తున్నాను, మా అమ్మని అంతలా అవమానించారు కదా, ఈ బ్యాంకు మేనేజర్ని తీసుకువచ్చి నిజాన్ని బయట పెట్టిస్తాను అని శివ అయితే ఇక అనుకుంటూ బ్యాంకు మేనేజర్ దగ్గరికి అయితే వెళ్తాడు. సార్, కొంచెం నాతో పాటు వచ్చి నేను చెప్పినట్టు అక్కడ చెప్తారా అని అడుగుతూ ఉంటాడు శివ. గుణ నాకు మంచి ఫ్రెండు కాబట్టి గుణ గురించి నేను వస్తాను అని అంటూ ఉంటాడు బ్యాంకు మేనేజర్ అయితే. అప్పుడే ఇక పెళ్లి రోజు ఫంక్షన్ అయితే బాగా జరుగుతుంది. సంజయ్ మౌనిక అక్కడి నుంచి ఇక బయలుదేరబోతూ ఉంటారు. అలా బయలుదేరిపోతూ ఉండగా అప్పుడే ఇంకా బ్యాంకు మేనేజర్ అయితే వస్తాడు. ముందు శివ అయితే లోపలికి వస్తాడు. శివ లోపలికి రావడంతో అప్పుడే శివ.
చూసి బాలు చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నువ్వొచ్చావేంట్రా అని అడుగుతూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే ఇక పార్వతి అనగానే, నీవు బట్టలు పెట్టడానికి వచ్చినప్పుడు వాళ్ళ నాన్న క్షేమం కోసం నువ్వు పూజ చేయించుకొని మని అంటే ఈ పెద్ద మనిషి నిన్నేమంది? స్థాయికి తగ్గట్టు ప్రవర్తించు, మాకు ఉచిత సలహాలు ఇవ్వద్దు, వచ్చామా వెళ్ళామా కూతుర్ని పలకరించామా అన్నట్టే ఉండాలి అని నిన్ను అవమానించింది కదా అని అంటూ ఉంటాడు శివ. ఈ 25 లక్షలు జైల్లో ఉన్న వీళ్ళ నాన్న పంపించాడంటే అంత గుడ్డిగా ఎలా నమ్మేశారు మీరందరూ? ఆ మాత్రం మీకు తెలివిలేదా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ మాట విని ప్రభావతి అయితే, ఏంట్రా నువ్వు మాట్లాడేది? ఎవరి గురించి మాట్లాడుతున్నావో? వాళ్ళ నాన్న కోటీశ్వరుడు, డబ్బు ఎలాగైనా పంపిస్తాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఆస్తులన్నీ లాక్కొని ఉట్టి చేతులతో జైలుకి వెళ్ళినవాడు 25 లక్షలు పంపించాడంటే ఎలా నమ్మావు నువ్వు అని అంటూ ఉంటాడు ప్రభావతిని. రే మా అమ్మని మర్యాదగా మాట్లాడు అని బాలు అయితే అంటూ ఉంటాడు. ఇవ్వకివ్వక మీ కుటుంబానికి గౌరవం ఇవ్వాలి. తల్లిదండ్రులని తోడబుట్టిన వాళ్ళని అందరినీ మోసం చేసేవాడు మీ అన్న. కనిపించిన వాళ్ళని కొట్టేవాడివి నువ్వు. డబ్బుంటేనే మనుషుల కింద లెక్కేసేది మీ అమ్మ అని అంటూ శివ అయితే మాట్లాడుతూ ఉంటాడు నోటికొచ్చినట్లు. అప్పుడే పార్వతి అయితే శివని చంప పగలగొడుతుంది. రే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అనగానే, నిజం మాట్లాడుతున్నాను. ఇన్ని రోజులు మన స్థాయిని, మన కుటుంబాన్ని, మన అక్కని ఎంత అవమానించారో. పేదంటి నుంచి వచ్చిందని ఈవిడి గారు అక్కని కోడలుగా కాకుండా ఇంటి పని మనిషిగా చూడడం మొదలుపెట్టింది. అలాగే మిగతా ఇద్దరు కోడళ్ళు కోటీశ్వరులని నెత్తిన పెట్టుకునేది. డబ్బుంటేనే తప్ప ఈవిడి కళ్ళకి మనుషుల్లాగా కనిపించరు అని అంటూ ప్రభావతిని అంటూ ఉంటాడు శివ. ఈవిడి గారు వచ్చి 25 లక్షలు మా నాన్న పంపించేశాడనగానే పాపం తబ్బి ఉబ్బి లావైపోయినట్టుంది. ఆ 25 లక్షలు వాళ్ళ నాన్న పంపించలేదు. ఆ 25 లక్షలు కాదు, వీళ్ళ దగ్గర ఉన్నాయి, వీళ్ళ దగ్గర ఉన్నాయి 45 లక్షలు అని అంటూ ఉంటాడు శివ. ఆ మాట విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక రోహిణి మనోజ్ కూడా అలా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక సంజయ్ అయితే వచ్చిన దగ్గర నుంచి ఇంట్లో ఎటువంటి గొడవ అవ్వలేదని చూస్తున్నాను, మనకి మంచి విందే దొరికింది, మనసు ప్రశాంతంగా ఉంది అని సంజయ్ వాళ్ళ గొడవని వింటూ ఉంటాడు. ఇదా అప్పుడే ఇంకా, ఏయ్ మా అకౌంట్లో 45 లక్షలు ఉండడం ఏంటి, ఎవరు చెప్పారు నీకు, నోటికొచ్చినట్లు మాట్లాడుకో అని అనగానే, సరే నేను నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నాను కదా, లోపలికి రండి సార్ అని బ్యాంకు మేనేజర్ని లోపలికి పిలుస్తాడు. అప్పుడే ఇక బ్యాంకు మేనేజర్ అయితే వస్తాడు.
మనోజ్ పేరు మీద కల్పన అనే అమ్మాయి కెనడా అకౌంట్లో నుంచి 45 లక్షలు ఒక వారం రోజుల క్రితమే మనోజ్ అకౌంట్లోకి వేసింది. దానికి ప్రూఫ్స్ ఇదిగోండి చూసుకోండి అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా వాటిని శృతి, రవి ఇద్దరూ కూడా చూస్తారు. అవునంటే ఆయన చెప్పింది నిజమే, కల్పన అనే అమ్మాయి దగ్గర నుంచే మనోజ్ అకౌంట్లోకి 45 లక్షలు ట్రాన్స్ఫర్ అయ్యాయి అని అనగానే ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. Thank you sir, ఇక మీరు వెళ్ళండి అని అంటూ ఉంటాడు శివ. అయితే విన్నారు కదా, ఇతని దగ్గర నుంచి డబ్బులు కొట్టేసి మోసం చేసేసి కెనడా వెళ్ళిపోయిన కల్పన తను ఇండియాకి తిరిగి వచ్చిన తర్వాత ఇతగాడికి మొత్తం డబ్బులన్నీ అకౌంట్లోకి పంపించేసింది, ట్రాన్స్ఫర్ చేసేసింది. ఇప్పుడు ఆ డబ్బు ఇచ్చిందని మీ అందరికీ చెప్తే ఎక్కడ మీరు వాటాలు అడుగుతారని వీళ్ళిద్దరూ ప్లాన్ చేసుకొని జైల్లో ఉన్న వాళ్ళ నాన్న 25 లక్షలు పంపించాడని చెప్పి ఈవిడ గారు వచ్చి చెప్పంగానే మీరు తలలూపేశారు అని అంటూ ఉంటాడు శివ. అయితే కన్న తండ్రి కష్టాన్ని ఒకప్పుడు దోచుకొని వెళ్ళిపోయాడు, ఇప్పుడు అదే కష్టంతో మళ్ళీ తండ్రిని మోసం చేశాడు అని అంటూ ఉంటాడు శివ. అయితే మనకన్నా వీళ్ళ స్థాయి ఇంకా దిగజారిపోయిందమ్మా, మనం లేనోళ్ళమే కానీ ఇలాంటి మోసాలు చేసేవాళ్ళం కాదు, పద వెళ్దాం అని శివ పార్వతిని సుమతిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తరువాత మీ పుట్టింటి వాళ్ళు భలే మోసం చేసేవాళ్ళే, చూసావా మీ అన్న మీ నాన్నని ఎంత మోసం చేశాడో, కుటుంబాన్ని కూడా బురిడి కొట్టించాడు. మీ వాళ్ళు కలిసిమెలిసి ఉంటారు, ఉమ్మడిగా ఉంటారు అని అంటావే, వీళ్ళ గురించే నువ్వు ఇంత తాపత్రయం పడేది, పద వెళ్దాం అని సంజయ్ కూడా మౌనికని తీసుకొని వెళ్ళిపోతాడు. అప్పుడే సత్యమైతే మనోజ్ వైపు కోపంగా చూస్తాడు. నిజంగానే నిన్ను మోసం చేసి డబ్బులు తీసుకువెళ్ళిపోయిన అమ్మాయి నీకు డబ్బులు ఇచ్చిందా అని అడుగుతూ ఉంటాడు. సత్యమైతే నాకు ముందు నుంచి అనుమానంగా ఉంది నాన్న అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇంకా మనోజ్ అయితే అది నాన్న అంటే బిజినెస్ పెట్టుకోవడానికి మళ్ళీ డబ్బులు ఇస్తారో లేదో అని ఇలాగా మేము చెప్పాల్సి వచ్చింది, రోహిణి ఇలా చెప్దాము అని అంది అని అనగానే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సత్యమైతే రోహిణి చెంప పగలగొడతాడు. మీ నాన్న ఏ రోజు ఒక 100 రూపాయలు కూడా ఇంటికి పంపించలేదు, అలాంటి మీ నాన్న ఇప్పుడు ఏకంగా 25 లక్షలు పంపించాడని మా అందరినీ ఎంత నమ్మించావు నువ్వు మరి ఇంత ద్రోహమా? అసలు మీ నాన్న అనేవాడు ఉన్నాడా? నువ్వు నిజంగానే కోటీశ్వరరాలువేనా అని సత్యమైతే నిలదీస్తూ ఉంటాడు రోహిణిని. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.